కనిగిరిలో షార్ట్ ఫిలిమ్స్ సందడి. కనిగిరిలో పరిసర ప్రాంతాలలో ఓటీడీ మూవీ షూటింగ్ ప్రారంభం కానుంది. ఈ సందర్భంగా short film director S S N Sudhakar మాట్లాడుతూ కనిగిరి పరిసర ప్రాంతాలలో దివ్య ఫిలిమ్స్ బ్యానర్ పై ముందుగా ఒక షార్ట్ ఫిలిం షూటింగ్ జరిగింది. టైటిల్ అనుమానం భార్య త్వరలో రిలీజ్ అవుతుందని ఆయన అన్నారు. అలాగే కనిగిరిలో నూతనంగా వచ్చిన సిఐని కలిసి మా సినీ బృందం సన్మానంతో సత్కరించామని ఆయన అన్నారు. సిఐ కనిగిరిలో షూటింగ్ విషయంలో ఆ సహకారం ఉంటుందని ఆయన అన్నారని అన్నారు. ఇదివరకే క్షణికం హిట్ అయిన సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున కొన్ని గిఫ్ట్లు అందుకున్నామని ఆయన అన్నారు. ఓటీడీ మూవీ షూటింగ్ ప్రారంభం కానుందని, నూతన నటీనటులు కావాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో short film directors S S N Sudhakar, cameraman Surya, Sai Polayya, Shiva, Nirmala పాల్గొన్నారు.